హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి ఎల్లిపాయ రెబ్బలండి. దాన్ని తీయాలంటే మనం గంటలు గంటలు అక్కడ కూర్చోవాలి, అలా అవసరం లేదండి. ఎల్లిపాయ పొట్టు ఊరికనే ఊడొచ్చేటట్టుగా ఒక చిన్న టిప్ ఉందండి. చేతిలో కొంచెము ఉప్పు వేసుకుందాము, అదో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. అవి రెండు కలిపేసి ఇప్పుడు ఎల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదండి, దానికి కొంచెం ఈ ఆయిల్ ఉప్పు అనేది పట్టిద్దాము. అది కొంచెం వీటికి కలిపినట్టుగా చేసేసి మనము అదిగోండి అది తీసుకెళ్ళి మనము ఎండకు పెడదాము. ఇప్పుడు ఎల్లిపాయ రెబ్బలకి కొంచెం ఉప్పు ఆయిల్ పెట్టాం కదా, అది కొంచెం ఎండకు పెడదాము. ఒక గంట రెండు గంటలు ఎండితే చాలండి, ఆ పొట్టు అనేది ఊరికనే ఊడొస్తుంది. చాలా ఈజీ అండి. ఎల్లిపాయలు తీయాలంటే ఎంత ఈజీ అంటే మనం తీయాల్సిన పని లేదు. ఈ చిన్న టిప్పు మనం ప్రయోగం చేసామనుకోండి, ఆ ఎల్లిపాయ పొట్టు అనేది ఊరికనే వచ్చేస్తుంది. మనము ఆ ఎల్లిపాయలకి కొంచెము ఉప్పు నూనె రాసి అట్లా పెట్టేసామనుకోండి, కతిమ పనులు మనం చేసుకుంటూ ఉండొచ్చండి. దాని దగ్గర కూర్చోవలసిన అవసరమే లేదు. నేను బనీన్ తీసుకున్నానండి, ఓ పక్క మూడేసి ఇంకో పక్క అదిగోండి ఎల్లిపాయలు పెట్టాను. కాటన్ క్లాత్ ఉన్నా కానీ పర్వాలేదండి, ఓ పక్క మూడు వేసేసి ఇంకో పక్క మనం గట్టిగా పట్టుకోవాలండి. అదిగోండి, అదిగో లోపల ఎల్లిపాయలు వేసాం కదా, దాన్ని కొంచెము మనము కొట్టినట్టు చేద్దామండి. ఎందుకంటే ఎల్లిపాయ గట్టిగా ఉంటుంది కదండి ఎండిపోయి, మనం కొట్టినట్టు చేసామనుకోండి అది కొంచెము పొట్టు అనేది లూజ్ అవుతుంది. జస్ట్ మనం కొద్దిసేపు అలా కొడదామండి, గట్టిగా కాకుండా కొంచెం ఏదో జస్ట్ అలా కొట్టండి కొద్దిసేపు. అదిగోండి ఎల్లిపాయ పొట్టు అనేది లూజ్ అవుతుంది. మన గోర్లన్నీ నొప్పులేసేలాగా గంటలు గంటలు దాని దగ్గర కూర్చోవాల్సిన అవసరమే లేదండి. ఇది ఒక చిన్న టిప్ అండి. ఎన్ని ఎల్లిపాయలైనా చిటికెలో చేసుకోవచ్చండి మనము, ఏ రిస్కు లేదండి. అల్లం ఎల్లిగడ్డ చేసుకోవాలని బాధ ఏమంతా అనిపించదండి, మంచిగా ఈజీగా చేసుకోవచ్చు. అదిగోండి జస్ట్ ఇలా రాసినట్టు కూడా చేసేసేయండి కొట్టినాక. అదిగోండి ఎంతగానో పోయిందో ఎలా పోయిందో చూద్దాం మనము. అదిగోండి ఎల్లిపాయలు దాంట్లో వేద్దాము, చూద్దాం మనము. చాలా చాలా ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఉపయోగం ప్రయోగం అయితే చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక చిన్న టిప్పు. అదిగోండి చాలా మట్టుకు పోయిందండి, చెరుగుదాం మనము. పొట్టు ఎలా పోయిందో చూద్దాం మనము. అదిగోండి, అదిగో చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతుందో పొట్టు అనేది. అదిగో ఊరికనే ఊడొచ్చేసింది చూసారా. మనం దాని దగ్గర కూర్చోవాలి కూర్చోవాల్సిన పని లేదండి. ఎల్లిపాయలు ఒలుసుకుంటూ గోరంతా నొప్పిలేసేలాగా అంతలోపు మనం వేరే పనులు ఏవైనా చేసుకోవచ్చు. అదిగోండి మంచిగా ఎండిపోయినాయి. ఇట్లా కొంచెం రెండు మూడు దెబ్బలు కొట్టి ఇట్లా రుద్దంగానే చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. ఈ టిప్పు చాలా బాగా ప్ర పనిచేస్తుంది ఫ్రెండ్స్. అదిగోండి నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే ఉన్నది, అది మనం జస్ట్ ఒలుచుకుంటే అయిపోతుంది. ఊరికనే వచ్చేస్తుంది. ఎండకు కూడా ఎండిపోయింది కదా, ఊరికనే వచ్చేస్తుంది. అదిగోండి ఎంత క్లీన్ అయిపోయినాయో. అదిగోండి ఊరికనే క్లీన్ అయిపోయినాయి. అదిగో రెండు దెబ్బలు గిట్లా కొట్టి రుబ్బంగానే ఎంత క్లీన్ అయినాయి.